ఓకే అన్న.
సరిపోద్దా?
ఓకే.
ఓకే అంటే నేను మాట్లాడతాను.
ఓకే.
నా పేరు కేచ్చల రంగారెడ్డి, సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకుడు. డిసెంబరు 11, 14, 17 తారీఖుల్లో రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో కోటిన్నరకు పైగా ఓటర్లు పాల్గొనున్నారు. అందులో భాగంగానే కొత్తగూడెం జిల్లాలో భద్రాచలంలో కూడా ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు మంచి అభ్యర్థుల్ని, ప్రజా సేవకుల్ని, మంచి వాళ్ళని ఎన్నిక చేసుకునే హక్కు మనకి భారత రాజ్యాంగం ప్రకారమే ఉంది. కానీ ఈరోజు ఓట్లలో నిలబడుతున్న పార్టీలు కానివ్వండి, అభ్యర్థులు కానివ్వండి, ఈ ప్రజలకి సేవ చేసే గుణం కాకుండా డబ్బులతోటో లేకపోతే ప్రలోభాలకు లోబర్చుకోవటము, ఇలాంటి పద్ధతి అనుసరిస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధమే కాకుండా ఇది అంబేద్కర్ చెప్పినటువంటి విధానాలకి భిన్నంగా ఉన్నట్టుంది. తర్వాత ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల నిబంధనలు ఆ చట్టానికి, ఆ యొక్క స్ఫూర్తికి భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు, ఓటర్లందరూ కూడా అర్థం చేసుకోవాలని, ప్రజలకి సేవ చేసేవాళ్ళు, గ్రామ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి పాటుపడే వాళ్ళని ఎన్నిక చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ ఎన్నికల్లో మా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 100 పంచాయతీల్లోనూ, అదేవిధంగా కొత్తగూడెం జిల్లాలో ఒక 50 గ్రామ పంచాయతీలకు పోటీ చేస్తూ ఉన్నాము. ఇందులో పోటీ చేసే వాళ్ళంతా కూడా ప్రజల్లో ఉండి నిత్యం పనిచేసే వాళ్ళే. అందుకనే ఇలాంటి ప్రజల కోసం పనిచేసే వాళ్ళు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాటుపడే వాళ్ళని, ఇంకా మేము బలపరుస్తున్నటువంటి ప్రజాస్వామికవాదులు అలాంటి వాళ్ళని లేదా కమ్యూనిస్టు విప్లవకారుల్ని వీళ్ళని గెలిపించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో ఈ గతంలో ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆ కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది. వీళ్ళు గతం నుంచి కూడా అనేక వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు వమ్ము చేసినటువంటి పరిస్థితి ఉంది. అవి పరిష్కరించే పరిస్థితి లేదు, అమలు చేసే పరిస్థితి లేదు. అడుగుతారేమో భయంతో కొన్ని సందర్భాల్లో అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొన్న సీఎం కొత్తగూడెం వచ్చిన సందర్భంగా అసలు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ వచ్చి అడుగుతారని చెప్పి అరెస్టులు కూడా చేశారు. దారుణమైనటువంటి విషయం. ఇలాంటి ఫాసిస్ట్ విధానాలు కూడా వీళ్ళు పాల్పడతా ఉన్నారు. అందుకని మేము అనేది ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యయుతంగా జరిగే ఎన్నికల్లో మంచి అభ్యర్థుల్ని ఎన్నుకోవాలని, ఆ డబ్బులకి ఆశించొద్దని, ఈ గ్రామ అభివృద్ధికి పాటుపడే వాళ్ళని ఎన్నిక చేసుకోవాలని, ఈ నిర్బంధాలతో అణిచివేతల ద్వారా ప్రజల్ని మోసగించే వాళ్ళని, బూర్జువా పార్టీలని, ఫాసిస్ట్ పార్టీలని, కూటముల్ని ఓడించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.